ఏ ఫ్రెండ్స్ని అయితే నమ్మకండి. ఎంత అంటే ఎవరైతే ఉండేనో ఆ ఫ్రెండ్స్ అందరు నాకు చిన్నప్పటి నుంచి ఉండే, లైక్ ఎయిట్ టెన్ ఇయర్స్ నుంచి నాతో. హాయ్ హలో అందరికీ, నేను మీ క్రాంతిచారి. సో వీడియో ఎందుకు చేస్తున్నా ఏంటంటే మొత్తం మీకు నా లైఫ్లో ఏమవుతుంది ఏందని క్లారిటీ ఇస్తున్నా. సో నేను సబ్స్క్రైబర్స్కి మాత్రమే చెప్పుకో చెప్పుకోగలుగుతా. ఏంటంటే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో నేను ఒక షేర్ చేసుకుందాం అనుకుంటున్నా ఇన్సిడెంట్ ఏమైంది నా లైఫ్లో అని. సో చాలామంది అడుగుతున్నారు వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో, ఏమైందన్నా వీడియోస్ చేస్తలేవు, ఏమైంది బ్రో చేస్తలేవు, వీడియోస్ చేస్తలేవు అని. ఒక వన్ మంత్ అయితే గ్యాప్ ఇచ్చిన. సో ఏమైంది అంటే ఎగ్జాక్ట్లీ మార్చ్ థర్టీ రోజు అయితే మేము వేములవాడ అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్ అందరము. సో ఒక చిన్న ఇన్సిడెంట్ అయింది. లైక్ నేనే ఇట్లా ఫ్రెండ్స్ అందరం చిల్ అయ్యేటప్పుడు ఒక నా డెబిట్ కార్డ్ అనేది నా ఫ్రెండ్కి అయితే ఇచ్చిన, షేర్ చేసిన మనకి ఒక పిన్తోని. సో ఒక పిన్ నా డెబిట్ కార్డ్ ఇచ్చి పిన్ ఇచ్చి అమౌంట్ తీసుకురా అని చెప్పి చెప్పిన. సో వాడు అమౌంట్ తెచ్చి అమౌంట్ వాందే, సో అమౌంట్ వాని దగ్గర పెట్టుకుని నా డెబిట్ కార్డ్ నాకు ఇచ్చిందా లేదా అనేది తెలియదు, ఎందుకంటే మేము చిల్లింగ్ చేస్తున్నాం అప్పుడు. సో ఆ టైంలో నా డెబిట్ కార్డ్ వాని దగ్గరనే ఉండే అనమాట. సో వాడు ఎవడు ఏంది అన్నీ మనకు తెలుసు. సో ఏమైంది అంటే ఫైనల్లీ ఆ రోజు ఇంటికి వచ్చిన తర్వాత వాని సిమ్ కార్డ్ అనేది నా ఫోన్లోనే ఉండే. సో ఆ డే ఆ డే అదే రోజు నైట్ మా ఇంటికి వచ్చి నా సిమ్ కార్డ్ ఆ వాని సిమ్ కార్డ్ అయితే నా ఫోన్లోంచి అయితే తీసుకుండు. తీసుకొని వెళ్ళినాక నేను డెబిట్ కార్డ్ అనేది మర్చిపోయినా. సో డెబిట్ కార్డ్ అనేది మనం నేనైతే ఎగ్జాక్ట్లీ మన శాలరీ వచ్చినప్పుడు నేను జాబ్ చేస్తాను. సో శాలరీ వచ్చినప్పుడే నేను ఏటీఎం కార్డ్ అనేది యూజ్ చేస్తాను. సో వచ్చేసి నేను ఎయిట్ నా శాలరీ ఎప్పుడు పడుతుంది ఏంది అనేది తెలుసు, కొంతమంది ఫ్రెండ్స్కి అయితే తెలుసు. సో శాలరీ ఎప్పుడు పడుతుంది ఏంది అనేది తెలుసు, కొంతమంది ఫ్రెండ్స్కి అయితే తెలుసు. సో ఎగ్జాక్ట్లీ ఫిఫ్త్ రోజు, ఏప్రిల్ ఫిఫ్త్ రోజు నా శాలరీ పడుతుంది అందరికి తెలిసింది. సో వచ్చేసి సిక్స్త్ రోజు పడ్డది. ఆ రోజు కొంచెం ఆఫీస్లో సర్వర్ ఇష్యూ అయ్యి కొంచెం నెక్స్ట్ డే పడ్డది. సో నెక్స్ట్ డే సెవెంత్ రోజు సండే రోజు, ఏప్రిల్ సెవెంత్ సండే రోజు నా అకౌంట్లో నుంచి అయితే అమౌంట్ అయితే విత్డ్రా అయినాయి. నా అకౌంట్లో నుంచి అయితే అమౌంట్ అయితే విత్డ్రా అయినాయి. ఒక్క నిమిషం మీకు చూపిస్తాను. ఇక్కడ కింద కనిపిస్తుంది కదా, ఇది బి ఒక క్లియర్ ఫోటో బి పెడతా మీకు, ఒకసారి అయితే చూడండి. ఇలా ఒకవేళ క్లియర్గా లేకపోతే సైడ్కి బి ఫోటో పెడతా చూడండి. సో వచ్చేసి twenty six thousand eight hundred rupees నా అకౌంట్లో పడ్డాయి. శాలరీ వచ్చింది. నెక్స్ట్ సెకండ్ డే అదే రోజు సెవెంత్ రోజు టెన్ థౌజండ్, ఒకటి సిక్స్ థౌజండ్, ఒకటి టెన్ థౌజండ్ అనేది విత్డ్రా అయిపోయింది నా అకౌంట్లోకి వచ్చి. సో ఇది ఎవ్వనికి నేను లాస్ట్ టైం ఎవరికైతే ఏటీఎం ఇచ్చినానో వాని మీద అయితే ఎట్లా డౌట్ వస్తుంది కదా మనకి. సో వానికే ఇచ్చినాం. సో వాడైతే మళ్ళీ నాకు రిటర్న్ ఇవ్వలే, A T M card return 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 అయితే ఇవ్వలేడు ఏటీఎం కార్డ్. సో దాని నెక్స్ట్ డేనే నేను పిఎస్కి వెళ్ళిన, పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ చేసిన. ఇది వచ్చేసి ఇది బి చూడొచ్చు.
ఇది బి క్లియర్ ఫోటో పెడతా నేను కంప్లైంట్ చేసింది ఇవి. సో ఏంది అంటే నేను పిఎస్కి వెళ్ళిన, పిఎస్కి వెళ్ళినాక అక్కడ బి నేను మాట్లాడినా, అక్కడ నుంచి బ్యాంక్ అప్రోచ్ కమ్మని చెప్పారు. సో నా హోమ్ బ్రాంచ్ వచ్చేసి ఐసిఐసిఐ అకౌంట్ అనమాట. సో ఇది వచ్చేసి ఎక్కడ అంటే ఏటీఎంలో స్వైప్ అయింది నా ఏటీఎం కార్డు. సో అది వచ్చేసి ఎక్కడ ఏటీఎంలో ఏంది అది బి నాకు నేరేడ్మెట్లో కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. సో ఈ వీడు ఎవరైతే మనం కార్డ్ అయితే ఇచ్చినామో మన జాబ్ బి అక్కడ నేరేడ్మెట్లోనే ఇస్తాడు. సో అక్కడ ఉన్న నా ఫ్రెండ్స్కి కాంటాక్ట్ అయ్యి కొంచెం ఏటీఎం ఐడి వచ్చింది, అంటే ఏటీఎంది ఐడి ఉంటుంది అన్నమాట. సో ఐడి అప్రోచ్ అయినా అది ఏటీఎం ఎక్కడ ఉంటుంది ఏంది అని. సో నేను మా ఐసిఐసిఐ అకౌంట్ వాళ్ళకి కాల్ చేసి కనుక్కుంటే వాళ్ళు ఏం చెప్పారంటే నేరేడ్మెట్ బ్రాంచ్లో అయితే మీకు ఏటీఎం స్వైప్ అయింది, సో హెచ్డిఎఫ్సి ఏటీఎంలో అయితే అయింది అని చెప్పారు. సో ఇప్పుడు నేరేడ్మెట్లో ఉన్న నా ఫ్రెండ్స్కి అప్రోచ్ అయ్యి వాళ్ళకి చెప్పిన ఎట్లా ఇట్లా అయింది అంటే వాళ్ళు నైట్ లెవెన్ ట్వెల్వ్ వరకు వాళ్ళు సర్చ్ చేసి ఆ ఏటీఎం ఎక్కడ ఉంది ఏంది అని చెప్పి నాకు కాల్ చేసిర్రు, అన్న ఇక్కడ ఏటీఎం దొరికిందని చెప్పి అక్కడ ఉన్న లైవ్ లొకేషన్ నాకు పంపించారు. వాళ్ళు నైట్ లెవెన్ ట్వెల్వ్ వరకు వాళ్ళు సర్చ్ చేసి ఆ ఏటీఎం ఎక్కడ ఉంది ఏంది అని చెప్పి నాకు కాల్ చేసిర్రు, అన్న ఇక్కడ ఏటీఎం దొరికిందని చెప్పి అక్కడ ఉన్న లైవ్ లొకేషన్ నాకు పంపించారు. సో నేను అక్కడికి వెళ్ళి అక్కడ దగ్గరున్న సీసీ ఫోటోల గురించి నేను తిరిగిన. సో నాకు ఎవరు హెల్ప్ చేయలే. సో దాని నెక్స్ట్ డేనే దాని నెక్స్ట్ డే నేను హెచ్డిఎఫ్సి హోమ్ బ్రాంచ్ ఏదైతే ఉందో అక్కడ నేరేడ్మెట్ మెయిన్ బ్రాంచ్ అక్కడ వెళ్ళి కంప్లైంట్ చేసిన. సో వాళ్ళు వచ్చేసి ఒక సీసీ ఫుటేజ్ గురించి వన్ వీక్ వెయిట్ చేయించారు. ఇది బి చాలా రోజు ప్రాసెస్ అయిన తర్వాత తిరిగి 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 చాలా అంటే చాలా తిరిగిన. సో ఒక్క నిమిషం మీకు ఫోటో బి చూపిస్తాను. చాలా తిరిగినా నాకు చాలా సపోర్ట్ చేసిర్రు, చేసే వాళ్ళైతే చాలా సపోర్ట్ చేసిర్రు. కానీ ఒక్క మాట చెప్తున్నా, ఇప్పుడు వీడిని ఆడుకోవచ్చు ఎట్లన్నా చేయొచ్చు అని చెప్పి వాడు ఫైనల్లీ ఏం చేసిండంటే ఇట్లా నన్ను అంటే నమ్మిచ్చేసిండు. ఫ్రెండ్గా అంత ట్రస్ట్ చేసిన. సో ఆ ఫ్రెండ్షిప్ అనేది నాకు ఇప్పుడు అర్థమైంది. సో అందుకే ఇప్పుడు ఎవ్వరి దగ్గరికి పోతలే, ఎక్కడ పోతలే, మొత్తం ఇంట్లోనే ఆఫీస్ ఇంటికి వస్తున్నా అంతే. అంతా కట్ చేసుకున్నా ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అంతా ఏమొద్దు. కానీ మీ లైఫ్లో ఒకవేళ మీకు బి ఇట్లా ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎవ్వరిని నమ్మకండి బ్లైండ్లా. పక్కకే ఉంటుంది పాము కానీ మనం పసిగట్టలేము, అది విషం వేసినప్పుడే మనకు తెలిసి వస్తుంది. సో అందుకే దా కేర్ఫుల్గా ఉండండి, ఏ ఫ్రెండ్ని ఎవరిని నమ్మకండి. ఎన్ని ఇయర్స్ ఉన్న ఫ్రెండ్షిప్ ఇగో ఇట్లా వేస్తే ఎవరిని ఇంకా జెన్యూన్గా వచ్చి ఫ్రెండ్షిప్ చేసినవి వాళ్ళతో చేయలేం. నేను ఫ్యామిలీ కన్నా ఎక్కువ టైం ఇచ్చేది మన ఫ్రెండ్స్కే, ఎవరైనా కోర్స్.